నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి?
మీరే మాకు సాయం చేయాలి.
అదే ఏంటి
మీ ఇంటిలో ఒకటి కట్టించాలి.
అమ్మా?
బాబుకేనా? ఆ!
అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను, అది అది చేపిస్తాం. అదే ఒకసారి మాట్లాడదాం, నేను చెప్తాను కలెక్టర్కి, అవి కూడా చేయమంటాం. ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా?
ఏమి మొత్తం మొత్తం ప్లాస్టింగ్ చేసి చేసుకుంటాను.
ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి? ఏమ్మా నాలుగు లక్షలు అవుతుంది.
నాలుగు లక్షల దాకా అవుతుంది సార్.
పని చేద్దాం, మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం.
ఆ!
ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది అప్పు?
ఆ!
లారీ
కరెక్ట్ కరెక్ట్గా ఎంత ఉందో చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి, ఆ అప్పులన్నీ కట్టేసేయండి.
కరెక్ట్‌గా ఐదు లక్షలు.
అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి. ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం, మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చేయమని టీసీఎస్లోనే ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం.